హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి 100 రోగాలను నయం చేసే అద్భుతమైన వంటింటి కారపొడి. ఇది ఏం కారపొడి అనుకుంటున్నారా? కరివేపాకు కారపొడి అండి. మనం ఎందులో కరివేపాకు వేసినా కానీ తీసి పక్కన పెట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా కారపొడి రూపంలో కొట్టి ప్రతి ముద్దలోనూ వేసి పెట్టండి, జుట్టు రాలదు, అలాగే జీర్ణక్రియ మంచిగా ఉంటుంది. మన ఒంట్లో ఉండే ప్రతి రోగానికి కూడా ఇది ఒక దివ్య ఔషధం అనే చెప్పాలి. ఇప్పుడు కరివేపాకు కారపొడిని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇందులో ఉన్న ప్రోటీన్స్ వల్ల, యాంటీ ఆక్సిడెంట్ల వల్ల, HDL వల్ల మన కంటి చూపుని మెరుగుపరచడమే కాదండి, మన జుట్టు కూడా రాలకోకుండా మన ఒంట్లో ఉన్న ప్రతి రోగానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు కరివేపాకు వచ్చేసి 2 కప్పుల వరకు తీసుకొని, జీలకర్ర వచ్చి ఒక 4 టీ స్పూన్లు తీసుకోండి, ఎండుమిర్చి వచ్చేసి 1 కప్పు, ధనియాలు వచ్చేసి అరకప్పు, పల్లీలు వచ్చేసి 1 కప్పు, వెల్లుల్లిపాయలు వచ్చేసి ఒక 10-15 రెబ్బల వరకు తీసి పెట్టుకున్నాను. అలాగే ఇందులో చింతపండు వచ్చేసి ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు కూడా తీసుకోండి, రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకుని ఇందులో పల్లీలు వచ్చి 1 కప్పు వరకు వేసుకుని దోరగా వేయించుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించడం వల్ల పల్లీ లోపల వరకు కూడా హీట్ వెళ్ళి మనకి పల్లీ అనేది చాలా బాగా ఫ్రై అవుతుంది. ఇలా వేగిన పల్లీలని తీసి ఒక ప్లేట్లోకి వేసుకుందాము. అదే కళాయిలో ఇప్పుడు ముందుగా మనం తీసుకున్న ధనియాలు, జీలకర్ర ఉన్నాయి కదండి, అవి కూడా ఇందులో వేసేసి వీటిని కూడా దోరగా వేయించుకుందాము. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే మాడిపోతాయి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. వీటితో మీరు కారపొడి కొట్టడం వల్ల జుట్టు అనేది చాలా దృఢంగా అవుతుంది. ఇప్పుడు చాలామంది జుట్టుకి రకరకాల ఆయిల్స్ వాడుతున్నారు కదా, అవేమీ వాడే పని లేకుండా జుట్టు రాలదు, తెల్ల జుట్టు నల్లగా అవుతుంది, చాలా దృఢంగా జుట్టు ఉంటుంది. ఇప్పుడు ఈ ధనియాలు, జీలకర్ర కూడా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే కళాయిలో 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులోనే 1 కప్పు వరకు ఎండుమిర్చిని కూడా వేసుకొని వీటిని కూడా దోరగా వేయించుకుందాం. ఇవి కూడా వేగిపోయిన తర్వాత వీటిని తీసేసి ఒక బౌల్లోకి తీసుకొని అదే ఆయిల్లో కరివేపాకు తీసుకున్నాం కదండి, కరివేపాకును ముందుగానే కడిగి ఆరబెట్టుకొని ఆ కరివేపాకుని ఈ ఆయిల్లో వేసుకోండి. ఇందులో ఉన్న చిటపట్లు పోయి మనకి ఈ కరివేపాకు అనేది జలజల్లాడుతుంది అనమాట. అలా ఫ్రై అయ్యే వరకు కూడా ఈ కరివేపాకుని ఫ్రై చేసుకోండి. చూడండి, మనకి ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. ఇలా వచ్చిన తర్వాత ఈ కరివేపాకు తీసి పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. మనం వేయించుకున్న పల్లీలు, పక్కన పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఈ మిక్సీ జార్లో వేసేసుకుని ముందుగా తీసుకున్న చింతపండు కూడా వేసుకోండి. అలాగే ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర కూడా ఈ మిక్సీ జార్లో వేసేయండి. చింతపండు వేయడం వల్ల మనకి రుచి, రంగు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు కారప్పొడి చేసినా ఈ చిట్కా అస్సలు చింతపండు అనేది ఒక చిన్న నిమ్మకాయ చింతపండు వేసుకోండి. ఇప్పుడు వేయించుకున్న కరివేపాకును కూడా ఇందులో వేసేసి రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోండి. నేనైతే 2 టీ స్పూన్ల వరకు వేసుకున్నాను. పసుపు వచ్చి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసేయండి. మీ దగ్గర రోలు అవైలబుల్గా ఉంటే రోట్లో రుబ్బుకుంటే ఇంకా బాగుంటుంది. ఇదిగోండి, కారపొడి అనేది ఇలా వస్తుందన్నమాట కలర్ మనకి. ఇప్పుడు ఈ కారపొడిని తీసుకుని ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. అంతేనండి, ఎన్నో అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలున్న కరివేపాకు కారపొడి అనేది రెడీ అయిపోయింది. మనం డబ్బుల్ని వృధాగా పాడు చేసుకునే బదులు ఇలా 100 రోగాలు నయం చేసి ఈ కరివేపాకు కారపొడిని ట్రై చేయండి. మీ కంటి చూపు నయం అవుతుంది, జుట్టు రాలదు, తెల్ల జుట్టు కూడా నల్లబడుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే ఇంకొన్ని కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ పేజీని ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.